గణేశ్ ఉత్సవాల్లో అన్న ప్రసాద వితరణకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రతి మండపం వద్ద అన్నప్రసాదం తప్పనిసరైంది. నగరంలోని ప్రతి కాలనీ, గేటెడ్ కమ్యూనిటీ, గల్లీ అనే తేడా లేకుండా అన్నప్రసాదం కోసం ఉత్సవ కమిటీలు ఏర్పాట్లు చేస్తున్నాయి. ఈ రోజు 9వ రోజు కావడంతో సిటీలో ఎక్కడ చూసినా అన్నప్రసాద వితరణలే జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన సమాచారాన్ని మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
నగరంలో ఎక్కడ చూసినా గానీ గణనాథుని నవరాత్రి ఉత్సవాలు ముగింపు దశకు వచ్చేసాయి. ఒకవైపు సాంస్కృతిక కార్యక్రమాలు, మరోవైపు గణనాథునికి ఘనంగా వీడ్కోలు పలికేందుకు నిర్వాహకులైతే ఆ మండపం దగ్గర ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే మరీ ముఖ్యంగా ఈరోజు 9వ రోజు కావడంతో సిటీలో ఎక్కడ చూసినా గానీ ఆ గణనాథుని పేరు మీదనైతే అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుంది. ప్రస్తుతం నేను బంజారా హిల్స్ లోని ఎన్బిటి నగర్ కాలనీలో ఉన్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అన్నప్రసాద వితరణ అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తం కూడా ఈ కాలనీ వాసులు అందరికీ కూడా అన్నప్రసాద వితరణ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని స్వీకరించడానికి అందరూ కూడా ఇక్కడికి రావడం కూడా జరిగింది. ఇక్కడ మనతో పాటు అయితే కాలనీ వాసులు ఉన్నారు. వారితో మనము ఈ అన్నప్రసాద వితరణ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఈ అన్నప్రసాద వితరణ గురించి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం మేడం. మీరు కుల మత భేదం ఏ ప్రాంతం లేకుండా కలిసికట్టుగా ఇది 26 సంవత్సరాలు శివాజీ గణేష్ ఆల్ఫేర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 26 సంవత్సరాలు ఏ విధంగా అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా సాయంకాలం 8 గంటలకు ప్రతి ఇంటి నుంచి ఒక ఆడపడుచులు మహారతి తీసుకొచ్చి సాయంత్రం 8 గంటలకు ఆరతి ప్రోగ్రాం జరుగుతుంది. అదేవిధంగా చిల్డ్రన్స్, చిన్న చిన్న పిల్లలు ఆటలు పాటలు గేమ్స్ అండ్ డ్రాయింగ్స్ వచ్చి ఇలా ప్రతి సంవత్సరం ఇలా జరుగుతుంది. 26 సంవత్సరాల నుంచి ఇలా జరుగుతూనే ఉంది. మాకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఇక్కడ ఉన్న ప్రతి ఇంటి వాళ్ళు వచ్చి సంతోషంగా ఈ కార్యక్రమంలో హ్యాపీగా పాల్గొంటారు. దాని గురించి మా బ్రదర్స్ ఉన్నారు కదా, ఇది మా తరతరాల నుంచి వస్తుంది, మేమే కాదు, మా నుంచి ముందు అన్న బ్రదర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అన్న వాళ్ళు ఉన్నారు, పెదనాన్న వాళ్ళు ఉన్నారు.
మా పెద్దవాళ్ళ నుంచి
సో అందరు కలిసికట్టుగా ఎట్లా అంటే వారసత్వం కాకుండా ఫ్రెండ్షిప్ తరం వస్తుంది.
ఇది మాది ఎప్పటి నుంచి పురాతనం నుంచి కూడా పెట్టుకుంటూ వస్తాము. ఇప్పటికి 25 సంవత్సరాలు అయిపోయినాయి. అయితే అన్నదాన కార్యక్రమం కానీ యాక్టివిటీస్ కానీ ప్రతి ఒక్కటి చేస్తాము.
పట్టదా. ఇది ఎన్బిటి నగర్లో పెద్ద గణేష్, మన శివాజీ ఆల్ఫ్రెన్స్ యూత్ అసోసియేషన్ తరపు నుంచి చాలా పెద్ద గణేష్ అనమాట, కమిటీల గణేష్ మెయిన్. సో ప్రతి ఇయర్ ఇది 26 ఇయర్లో ఎంటర్ అయ్యాము మేము. ప్రతి ఇయర్ 9 డేస్కి అన్నదాన ప్రోగ్రామ్ జరుగుతుంది. 26 ఇయర్స్ ఇది. సో ప్రతి 9 డేస్కి ఒకసారి మా అన్నదాన ప్రోగ్రామ్ చేస్తాం. దాంతోపాటు దసరా టైంలో మా మేయర్ గారు పెద్ద ఈవెంట్ చేస్తారు ఇక్కడ దసరాది. సో ఆ రోజు కూడా మా తరపు నుంచి అన్నదానం చేస్తాం పెద్దగా.
అన్నదానం చేస్తాము.
అలా ప్లస్ పిల్లలకి యాక్టివిటీస్, డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానీ సింగింగ్ కాంపిటీషన్స్ పెడతా ఉంటాం ఎవ్రీడే. అలా మా బస్సు, మా ఇంటి, మా కాలనీ వాసులు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తారు.
చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా కానీ ఈ రోజు సిటీ మొత్తంలో, మరి ముఖ్యంగా ఈ రోజు 9వ రోజు కావడంతో ఎక్కడ చూసినా కానీ ఈ అన్న ప్రసాద వితరణే మనకు కనిపిస్తుంది. అంటే ఊర్లలో అయితే ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క కుటుంబం నుంచి అయితే ఈ అన్న ప్రసాదం ఏర్పాటు చేస్తారు. అలాగే సిటీలో కూడా అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా రోజుకి ఒకరు చొప్పున, 2 కుటుంబాల చొప్పున ఆ విధంగా అన్నప్రసాదన వితరణ అయితే ఏర్పాటు చేస్తారు. చూస్తున్నారు కదా, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా ఇక్కడ చాలా ఆనందంగా దీన్ని అయితే స్వీకరించడం జరుగుతుంది. చిన్న పిల్లలైతే అసలు చాలా సంతోషంగా ఉన్నారు ఈ అన్నప్రసాదం. అయితే ఇంట్లో అయితే వీళ్ళు తినడానికి ఎక్కువగా ఆసక్తి చూపించారు, కానీ ఇలాంటి నవరాత్రి ఉత్సవాలలో అయితే, ఇలాంటి ఫంక్షన్లో అయితే అసలు చిన్న పిల్లలైతే చాలా ఇష్టంగా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని తింటారు. ఇంకా ఇలాంటి మన హిందూ సాంప్రదాయాల ప్రకారం అయితే ఏ నవరాత్రి ఉత్సవాలైనా, దేవి నవరాత్రులైనా, గణనాథుని నవరాత్రి ఉత్సవాలైనా మన హిందువులు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కుటుంబం కూడా రోజుకు ఒకరు చొప్పున ఈ విధంగానే అన్న ప్రసాద వితరణ అయితే ఏర్పాటు చేస్తారు. దానిని అందరూ కూడా కులమత భేదాలు లేకుండా, చిన్న పెద్ద పేద ధనిక అనే తేడా లేకుండా అందరూ కూడా దీనిని చాలా ఆనందంగా స్వీకరిస్తారు. అయితే చూస్తున్నారు కదా, అందరూ కూడా ఈ గణనాథుని అన్నదాన అన్న ప్రసాద వితరణ అంటే ఎంత ఆనందంగా స్వీకరిస్తున్నారో మనకి ఇక్కడ కళ్ళ గట్టినట్టుగా కనిపిస్తుంది. కెమెరామెన్ వీరబాబుతో అలేఖ్య, hmtv Hyderabad.